ప్రియమైనటువంటి గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి హాజరైనటువంటి మన యొక్క పరంజ్యోతి గారు అభిమానులు, పార్టీ నాయకులు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఇక్కడ మన యొక్క స్తూపం వద్ద, కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారి స్తూపం వద్ద నివాళి కార్యక్రమం ఉంది. ఈ
డెమోక్రసీ, ప్రజా పోరాటాలు, రైతు కూలి పోరాటాలు, జోహార్ అమర వీరులకు.
భానుగారు తీసేయాలి. జోహార్ కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి అన్న, సాధిస్తాం పరంజ్యోతి అన్న ఆశయాలను. వెనక బ్యానర్
ఆశయాలను, కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారి ఆశయాలను, జోహార్ గుర్రాల పరంజ్యోతి, పరంజ్యోతన్నకు పోరాడదాం పరంజ్యోతి అన్న బాటలో, ప్రతిఘటన పోరాటంలో, సాయుధ పోరాటంలో పోరాడదాం జ్యోతన్న బాటలో. జోహార్ అమర వీరులకు, జోహార్ జ్యోతన్నకు, జోహార్ జ్యోతన్నకు. భూమి కోసం, ముక్తి కోసం, ప్రజల విముక్తి కోసం పోరాడదాం. భూమి కోసం, ముక్తి కోసం, ప్రజల విముక్తి కోసం పోరాడదాం. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడదాం. మతం కులోన్మాదానికి వ్యతిరేకంగా. జోహార్ అమర వీరులకు, జోహార్ జ్యోతన్నకు, పాకిస్తాన్ జ్యోతన్న ఆశయాలను.
ముందుగా శ్రీరామ్ ఒకసారి చెప్తారు. ముందుగా మన యొక్క గుర్రాల పరంజ్యోతి గారు 19వ మరి వర్ధంతి సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా నాయకులు వి చిట్టిబాబు గారిని పరంజ్యోతి గారు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించేందుకు కోరుతున్నాం. ఎందుకంటే వర్షం మరి వస్తూ ఉంది కాబట్టి త్వర త్వరగా మన కార్యక్రమాన్ని ముగించుకుందాం. అన్న దాంట్లో ఎంత ఉన్నా చూడు.
జోహార్ జ్యోతన్నకు, సాధిస్తాం జ్యోతన్న ఆశయాలను, పరంజ్యోతి గారి ఆశయాలను, పరంజ్యోతి గారి ఆశయాలను. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
రాష్ట్ర నాయకులు, అదేవిధంగా అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉండ్రు గంగరాజు గారిని కూడా పూలమాల వేసి, పరంజ్యోతి గారి చిత్రపటాన్ని పూలమాల వేసి నివాళులర్పించేందుకు కోరుతున్నాం.
జోహార్ అమర వీరులకు, జోహార్ గుర్రాల పరంజ్యోతన్నకు, జోహార్ కామన గుర్రాల పరంజ్యోతన్నకు. అన్నా అన్నా ఆగాదు. మన కుటుంబ సభ్యులైనటువంటి గుర్రాల పరంజ్యోతి గారి మరి సత్యమైనటువంటి దయమణి గారిని కూడా పరంజ్యోతి గారు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించగా కోరుతున్నాం. అమ్మకు జరగకుండా కొంచెం.
జోహార్ పరంజ్యోతన్న, జోహార్ పరంజ్యోతన్న, జోహార్ పరంజ్యోతన్న. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. ప్రజా పోరాటాలు, రైతు కూలి పోరాటాలు, జోహార్ అమర వీరులకు.
అదేవిధంగా కోరుతున్నాం. అదేవిధంగా రాజస్థాన్ పీడిఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి భక్తుల సిద్ధు గారిని కూడా పూలమాల వేసి నివాళులర్పించగా కోరుతున్నాం. అదేవిధంగా జైభీము సంక్షేమ సేవా సంఘం మరి నాయకులైనటువంటి
సాధిస్తాం సాధిస్తాం.
అదేవిధంగా జైభీం సంక్షేమ సేవా సంఘం మరి ద్రాక్షారామకు సంబంధించిన నాయకులు బొబ్బ శ్రీను గారు, వెంకటపల్లి రామకృష్ణ గారు కూడా వచ్చి పరంజ్యోతి చిత్రపటాన్ని పూలమాల వేసి నివాళులర్పించమని కోరుతున్నాం. అన్న మన గంగవరం రైతుల సంఘం నాయకులు, అదేవిధంగా సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి మరి పనసీ గారిని కూడా మరి పరంజ్యోతి గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించమని కోరుతున్నాం. రావాలి తమ్ముడు. శిరోమండం బాధితులైనటువంటి సలపూడి పట్టారామయ్య గారిని కూడా పూలేసి నివాళులర్పించమని కోరుతున్నాం. అదేవిధంగా రైతుల సంఘం నాయకులు బ్రహ్మేశ్వరం గ్రామం మన కానకొచ్చ చిన్నారావు గారిని కూడా పూలేసి నివాళులర్పించమని కోరుతున్నాం. అదేవిధంగా మన సంఘం నాయకులు భాను గారు, వెంకటరావు గారు, గోవింద్ గారు, అలాగే రావి చంద్రబాబు, మన గంగవరం సంబంధించినటువంటి మరి గ్రామ కమిటీ నాయకులు అందరూ కూడా వచ్చి పూలమాల వేసి పూలేసి నివాళులర్పించమని కోరుతున్నాం. అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా పూలేసి నివాళులర్పించమని కోరుతున్నాం. అందరూ కూడా కుమారస్వామి గారు, అదేవిధంగా గుర్రాల సత్యవేణి, అదేవిధంగా మన చిట్టిబాబు గారు, నేనా గారు, ఇంకా కామేశ్వరి, అదేవిధంగా సుజాత గారు, అక్కడందరూ కూడా పరంజ్యోతి గారి చిత్రపటానికి పూలేసి నివాళులర్పించమని కోరుతున్నాం. అందరూ రావాలమ్మా.
అదేవిధంగా ఇంకా మిత్రులు చుట్టుపక్కల సభ్యులు కోట గ్రామానికి సంబంధించినటువంటి, అదేవిధంగా పేకేరు గ్రామానికి సంబంధించిన చుట్టుపక్కల సభ్యులందరూ కూడా, అలాగే పొదిలంక గ్రామం, పేకేరు గ్రామం అందరూ కూడా గన్నవరం సంబంధించినటువంటి నాయకులు కూడా అందరూ వచ్చి పరంజ్యోతి చిత్రపటాన్ని పూలేసి ఇవ్వాలని కోరుతున్నాం.